Visakhapatnam. Immediately he reached to Hyderabad. Hyderabad రాగానే third of this month he made a complaint. It is called private complaint before this honourable court. The honourable court has got ample power to take into the cognizance. Before that, accused has accused should be given an opportunity of being heard. For that వాళ్ళు ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇంకొక మూడో విట్నెస్ ని విచారించాలి. ఆ విట్నెస్ తో కూడా అవసరం ఉన్నదా లేదా. ఇప్పుడు ఆల్రెడీ ఈ రోజు నాగార్జున గారిని, నాగార్జున గారి వై సుప్రియ గారి స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ రోజు రెండవ తేదీనే వారి యొక్క స్టేట్మెంట్లు రికార్డ్ చే అంటే కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. యాజ్ it is గా కంప్లైంట్ ని ఇచ్చిన దాన్ని సోరన్ స్టేట్మెంట్ అంటారు. Sworn statement complainant at the same time first witness అయినటువంటి వై సుప్రియ గారు కోర్టు వారి ముందు స్టేట్మెంట్స్ తీసుకోవడం జరిగింది. కోర్టు వారు తీసుకున్నారు. నెక్స్ట్ అడ్జర్న్ చేశారు. మ్యాటర్ ఎప్పటికి అడ్జర్న్ చేశారు, బై the time జరిగింది అనేది నాకు తెలియదు. ఎనీవే అంతవరకు మ్యాటర్ జరిగింది. ఈ రోజు
ఈ రోజు స్టేట్మెంట్ ఏమని ఇచ్చారు నాగార్జున?
నాగార్జున గారు మాది చాలా గౌరవనీయమైన కుటుంబము, నేషనల్ లెవెల్లో నేను పాపులర్ ఫిగర్ని, మాకు అటువంటి రెప్యుటేషన్ ఉన్నది. నాకేగా ఈవెన్ my son Chaitanya కూడా తెలుగు, తమిళ్, హిందీ భాషలో నటించడం జరిగింది. అత్యంత మేము రెప్యుటేటెడ్ ఫ్యామిలీ. మా రెప్యుటేషన్ని నాగార్జున ఈ ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ వాళ్ళ వాళ్ళ మధ్య ఉన్నటువంటి రాజకీయ విభేదాలను, కేటీఆర్కి వారికి మధ్య ఉన్నటువంటి రాజకీయ విభేదాలని దాన్ని ఆయుధంగా చేసుకుని మా కుటుంబం మీద అప్రతిష్ట పాలు చేశారు. కాబట్టి దీని కోర్టు వారు సముచితమైన యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని కోర్టు వారికి చివరిలో వారు విన్నపం. క్రిమినల్ చట్టాలు మారినాయి, మీకు అందరికి కూడా సుపరిచితమే బహుశా. ఆ కొత్త చట్టాల ప్రకారం అక్యూజ్డ్ నిందితురాలు, ఈ కేసులో ఎవరినైతే నిందితురాలుగా కొండా సురేఖను సూచించారో ఆ కొండా సురేఖ కూడా అవకాశం ఇవ్వాలి, ముందు ఆపర్చునిటీ ఆఫ్ బీయింగ్ హర్డ్ అనేది ఇవ్వాలి.
త్రీ నైన్టీ ఫైవ్ సెక్షన్ ఏం చెప్తుంది సార్?
వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చిన తర్వాతే కాగ్నిజెన్స్ టేకెన్ ఆన్ ఫైల్ చేయాలి.
ఓకే,
అలా చేసే అవకాశం ఉంది, అది చేస్తారు. వాళ్ళని కూడా పిలుస్తారు, ఫస్ట్ అవకాశం ఇస్తారు, ముందు అవకాశం ఇస్తారు.
కోర్టుకి.
Before that court is not going to give a C C number.
Okay, నాగార్జున వేసిన పిటిషన్ లో ఎన్ని కోట్లకు దావా వేశాడు డిఫమేషన్?
That's what the law says. అది కాదు ఈరోజు జరిగింది. Only criminal defamation. It is called civil defamation. The other day I too came into news. I I come across the news of is going to file for hundred crores. It is called a civil defamation, whereas this is a criminal defamation. They need not pay even a single pie except uh, one rupee or two rupee stamps for petitions. For each and every petition, we have to affix uh, one rupee stamp, not more than that. It is only,
Amala కూడా అటెండ్ అయ్యారు. అమల ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చారా
no, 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 no. Just accompanied her husband. Accompanied her husband.
Nagarjuna గాని సుప్రియ గాని
Supriya had given a statement. She was the witness.
Sir? Statement ఈ రోజుతో అయిపోయింది. ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి?
Proceedings అదే కదా చెప్తా ఉంది మీకు.
ఇంకొక విట్నెస్ ఉన్నారు. ఆ విట్నెస్ ని వీళ్ళు కావాలంటే ఆ విట్నెస్ ని కూడా కోర్టు వారు ఎగ్జామిన్ చేస్తారు. అదర్వైజ్ ఆ విట్నెస్ తో చాలు మా మా ఇద్దరికి సరిపోతాయని వీరు భావిస్తే అది వీరి ఇష్టం. ఆప్షన్ వీరికే ఉంటుంది, కంప్లైనెంట్ కి కంప్లైనెంట్ కే ఉంటుంది. Samantha no way concern in this matter. Only Nagarjuna and his two witnesses. Already first witness also disposed. ఆవిడ సాక్ష్యాన్ని కోర్టు వారి ముందు చెప్పడం జరిగింది. ఇంకొక సెకండ్ విట్నెస్ ఉన్నారు, వారిని కోర్టు వారు ఈ రోజు ఇంకా విచారించలేదు. ఆ విచారించవలసిన అవసరం ఉందా లేదా అనేది కూడా కోర్టు వారి నిర్ణయం తీసుకోవచ్చు. వీరే మాకు అవసరం లేదు, మా రెండింటితోనే మీరు కోర్టు వారి నిర్ణయం తీసుకోండి అంటే కోర్టు వారికి నిర్ణయం తీసుకునేటువంటి అధికారం ఉంది. కాకపోతే మారిన క్రిమినల్ చట్టాల ప్రకారం వారికి ముందు ఒకసారి అవకాశాలు ఇవ్వాలి. ఎవరికి? కొండా సురేఖకు కూడా ఒక ఇది పంపిస్తారు, మీ అభ్యంతరం ఏమిటి, మీ మీద so and so person case file చేశారు, వారి యొక్క రెప్యుటేషన్ మీరు భంగపరిచారని చెప్పి దానికి మీ అభ్యంతరం ఏమిటో తెలుసుకో తెలుసుకోండి కోర్టు ముందు అని చెప్పి ముందు ఇస్తారు. ఆ ఇచ్చిన తదుపరి మాత్రమే దాన్ని సీసీ నెంబర్ చేస్తారు. అది ప్రజెంట్ ఉన్నటువంటి చట్టం.